గొప్ప గొప్ప ప్రయత్నాలన్నీ హేళనతోనే మొదలవుతాయి. రెచ్చగొట్టే వాళ్లకు, సిచ్చు పెట్టే వాళ్లకు దూరంగా ఉంటే జీవితానికి మంచిది. ఒంటి మీద ఉన్న బంగారం వలన కంటే పక్కన ఉన్న మంచి స్నేహితుని వలనే మన విలువ పెరుగుతుంది. పైకి కనిపించేంత అందంగా ఏ ఒక్కరి జీవితాలు ఉండవు. కొందరు నటిస్తారు, మరికొందరు నెట్టుకొస్తారు. తప్పు లేని చోట తలవంచకు, నమ్మకం లేని చోట వాదించకు, ఇలువ లేని చోట అడుగు పెట్టకు. జీవితంలో గొప్ప స్థాయికి ఎదిగేంత వరకు చెవులను మూసుకోండి. ఎదిగిన తర్వాత నోటిని మూసుకోండి. చెయ్యి పట్టుకుని నడిపించిన వాళ్ళని, చెయ్యి పట్టుకుని నడిచే వాళ్ళని ఎప్పటికీ మరవకు, వదలకు. శరీరానికి మరణం ఒక్కసారి మాత్రమే, కానీ మనసుకు తప్పు చేసిన ప్రతిసారీ మరణమే. లోపాలు ఉంటే చెప్పాలి, కానీ లోకో చేసి మాట్లాడకూడదు. ఈ ప్రపంచంలో ఎవ్వరూ పర్ఫెక్ట్ కాదు. ఎదుటి వ్యక్తిని చూసి అసూయ చెందటం వలన ఇంకా నీవు దిగజారటం తప్ప చేసేది ఏమీ ఉండదు. అణువంత అర్థం చేసుకునే మనసు లేకపోతే ఆకాశం అంత ప్రేమ ఉన్నా వ్యర్థమే. వెనక్కి వెళ్ళి మన గతాన్ని మార్చుకోలేకపోవచ్చు, కానీ ముందుకు వెళ్ళి మన భవిష్యత్తుని మార్చుకోవచ్చు. కఠినమైన మనసు వెనుక సరళమైన హృదయం, కోపంగా అనే మాట వెనుక బాధ్యతతో కూడిన ప్రేమ ఉంటాయి. కానీ వాటిని ఎవరూ గమనించరు. అలవాట్లు ఆయుధాల్లాంటివి. మంచివైతే జీవితాన్ని పైకి లేపుతాయి, చెడ్డవైతే పైకి లేచిన జీవితాన్ని కూడా క్రింద పడేస్తాయి. ఎప్పుడూ మన వైపు నుండే కాదు, అప్పుడప్పుడు ఎదుటి వాళ్ళ వైపు నుండి కూడా ఆలోచించాలి. అప్పుడే ప్రతి ప్రశ్నకి సరైన సమాధానం దొరుకుతుంది. బాధ్యత అనేది ఎప్పుడూ బరువుగానే ఉంటుంది. సమర్థులు మాత్రమే దానిని సక్రమంగా నిర్వర్తించగలరు. అదృష్టవంతుడు హాయిగా కూర్చుని తిన్నా వాడి సంపద పెరుగుతూనే ఉంటుంది. దురదృష్టవంతుడు ఎంత కష్టపడినా వాడిని దరిద్రం వెక్కిరిస్తూనే ఉంటుంది. దీపం మీద కోపం వస్తే చీకటి అయ్యేది నీకే. ఆకలి మీద కోపం వస్తే కడుపు మాడేది నీకే. ఇష్టమైన వారి మీద కోపం వస్తే ఒంటరయ్యేది నువ్వే. మీరు ఒక పనిని చేయగలను అని నమ్మితే సగం పని పూర్తయినట్లే.
ఈ రోజుల్లో ఎంత తక్కువ మాట్లాడితే అంత ఇలువ, ఎంత దూరంగా ఉంటే అంత గౌరవం. మరణమే కాదు, కొంతమంది మాటలు కూడా మనిషిని చంపేస్తాయి. జీవితంలో ఏదైనా సరే ఇష్టపడితేనే నచ్చుతుంది, కష్టపడితేనే దక్కుతుంది, నిలబెట్టుకుంటేనే మిగులుతుంది. మనిషితో ఏర్పడిన బంధం మనసు మారే వరకు ఉంటుంది. కానీ మనసుతో ఏర్పడిన బంధం మట్టిలో కలిసే వరకు ఉంటుంది. నీ కాంటాక్ట్ లిస్టులో ఎంతమంది ఉన్నారన్నది ఇంపార్టెంట్ కాదు, నీకు అవసరం ఉన్నప్పుడు నీ పక్కనే నీకు తోడుగా ఎందరూ ఉన్నారన్నది ఇంపార్టెంట్. మనది అని రాసిపెట్టి ఉంటే ఈ ప్రపంచంలో ఎక్కడ ఉన్నా సరే అది మనకే దక్కి తీరుతుంది. అది వస్తువైనా, మనిషైనా, ప్రేమైనా సరే. కష్టం ఎలా బ్రతకాలో నేర్పిస్తుంది, నష్టం ఎవరిని నమ్మాలో నేర్పిస్తుంది. దూరదూరంగా నాటిన మొక్కలు కూడా అవి పెరిగే కొద్దీ దగ్గరవుతాయి. కానీ మనుషులు పెరిగే కొద్దీ ఒకరికొకరు దూరం అవుతున్నారు. నమ్మకం మనపైన కాదు, మనల్ని నమ్ముకున్న వాళ్లపై పెడితే జీవితంలో ఏదో ఒకటి అవుతాం. మనిషికి చెడు ఆకర్షించినంతగా మంచి ఆకర్షించలేదు. ఎందుకంటే చెడు సుఖాలతో మొదలై కష్టాలు పాలు చేస్తుంది, మంచి కష్టాలతో మొదలై సుఖంగా బతికేలా చేస్తుంది. గౌరవం అనేది వయసును బట్టి ఉండదు, సంస్కారాన్ని బట్టి ఉంటుంది. తాడి చెట్టు ఎంత ఎత్తు పెరిగినా దాని కింద ఎవరూ నిలబడరు. ఒకరికి మాటిచ్చే ముందు బాగా ఆలోచించు. ఎందుకంటే నీకది కేవలం మాటే కావచ్చు. ఆ మాట తీసుకున్న వారికి ఆ మాటే నమ్మకం, భరోసా, జీవితం. నిజాయితీ లేని బంధాలకి బజారులో దొరికే వస్తువులకి పెద్ద తేడా ఏం ఉండదు. అవసరానికి వాడుకోవడం లాంటిదే రెండూను. నిందించడం అలవాటైన వారికి నిజాలు తెలుసుకునే తీరిక ఉండదు. గతం గురించి ఆలోచిస్తే అక్కడే ఉండిపోతావు. చేరాల్సిన గమ్యం గురించి ఆలోచిస్తేనే జీవితంలో ముందుకెళ్ళగలవు. జీవితంలో కొన్ని జ్ఞాపకాలు ఎలా ఉంటాయి అంటే మర్చిపోయి బ్రతకలేము, గుర్తొస్తే తట్టుకోలేము. నువ్వు వేసుకున్న డ్రెస్ నీ బాహ్య సౌందర్యాన్ని చూపిస్తుంది. నువ్వు మాట్లాడే మాట నీ మనసు లోపల సౌందర్యాన్ని చూపిస్తుంది. డ్రెస్ అందంగా ఉన్నా లేకపోయినా నీ మాట మాత్రం నిలకడగా ఉండాలి. కానీ మన దరిద్రం ఏంటంటే మాట కన్నా వేసుకున్న డ్రెస్కే విలువ ఎక్కువ. ఏ బంధంలోనైనా చెప్పే చనువు, అడిగే చొరవ రెండూ ఉండాలి. అప్పుడే ఆ బంధం కలకాలం నిలుస్తుంది. లేకపోవడం దరిద్రం కాదు, లేదనుకోవడం దరిద్రం.
అవసరం లేని వారి గురించి ఆలోచించి ప్రయోజనం లేదు. వాళ్ళు బంధువులైనా స్నేహితులైనా ఎవరైనా సరే. మన విలువ తెలిగిన వాళ్లతో ఏం మాట్లాడినా, వాళ్ళకి ఏం చేసినా మన విలువ తగ్గిపోతుంది. నాది అనుకుంటే బాధ్యత అవుతుంది, నాకెందుకులే అనుకుంటే బరువు అవుతుంది. జీవితం అనుకున్నంత సులభం కాదు. కొన్నిసార్లు ఏ తప్పు చేయకున్నా తప్పక శిక్ష అనుభవించాలి. జీవితం అన్నాక ఎదగాలి. ఎదగాలంటే ఒదిగి ఉండాలి. కొండంత సహనాన్ని నరనరాల్లో నింపుకొని జీవితంలో ముందుకు సాగాలి. అప్పుడే సమాజంలో బాగుపడతావు. అన్నీ సవ్యంగా ఉన్నప్పుడు ధైర్యంగా ఉండటం గొప్ప విషయం కాదు. ఎన్ని సమస్యలు నిన్ను చుట్టుముట్టినా ధైర్యాన్ని కోల్పోకుండా ఉండటమే గొప్ప విషయం. లైఫ్ చాలా చిన్నది. ఈ కోపాలని, ఇగోలని, బాధలన్నీ గెలిపిస్తూ నీ సంతోషాన్ని ఓడించకు. మన గురించి నలుగురు ఏమనుకుంటున్నారో అని ఆలోచించే కన్నా మన గురించి మనం ఏం ఆలోచిస్తున్నాం అనేదే ముఖ్యం. ఎందుకంటే మన జీవితం మనదే. మనకొచ్చే కష్టనష్టాలు మనమే భరించాలి, చుట్టూ ఉన్న ఆ నలుగురు కాదు. గొప్పగా బతకడం సాధ్యం కాకపోవచ్చు, కానీ తృప్తిగా జీవించటం మన చేతుల్లోనే ఉంది. మనం అంటే నచ్చని వాళ్లకు కూడా నచ్చేలా చేసే సత్తా ఒక డబ్బుకు మాత్రమే ఉంది. నీ ముందు నీ మాట, నా ముందు నా మాట మాట్లాడే వాళ్ళకి ఎంత దూరంగా ఉంటే అంత మంచిది. మనసులో కత్తులు దాచుకొని మాటల్లో పువ్వులు రాల్చే మనుషులు ఉంటారు. జాగ్రత్త.